విజయనగరం జిల్లా శృంగవరపుకోట బాలుర వసతి గృహాల ఆకస్మిక తనిఖీ mlc ఇందుకూరి. శృంగవరపుకోట పట్టణంలో గల బీసీ, ఎస్టీ వసతి గృహాలను శుక్రవారం రాత్రి mlc ఇందుకూరి రఘురాజు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బీసీ హాస్టల్లో మెనూ పరిశీలించారు. ఎస్టీ బాలుర పాఠశాల మరియు వసతి గృహంలో పర్యటించినప్పుడు పలు సమస్యలు ఆయన దృష్టికి తీసుకువచ్చారు. హాస్టల్లో ప్రహరీ గోడ, మంచినీటి సదుపాయం, కిటికీలకు మెస్ వంటి సమస్యలను గుర్తించి వాటిని ఏర్పాటు చేసే విధంగా ఏర్పాటు చేస్తామని అన్నారు. ముఖ్యంగా శీతాకాలం కావడంతో విద్యార్థులు స్టడీ అవర్స్లో చల్లగాలులు వాళ్ళ ఇబ్బంది పడుతున్నారని హాస్టల్ వార్డును mlc దృష్టికి తీసుకువెళ్లగా స్పందించిన mlc తార్పానులు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. mlc మాట్లాడుతూ ప్రతి ప్రజా ప్రతినిధి తమ తమ పరిధిలో గల వసతి గృహాలను మరియు పాఠశాలలను ఎప్పటికప్పుడు తనిఖీలు చేసి విద్యార్థులకు మంచి సౌకర్యాలతో కూడిన విద్యను అందించవచ్చునని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, పట్టణ నాయకులు చామలపల్లి బుజ్జి, మజ్జి గంగరాజు, బబ్బిన సతీష్, కొట్యాడ జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
అప్ అండ్ డౌన్ చేస్తారు సార్.
డిసెంబర్లో సిలబస్
ఇది FA2 వరకు ఉంది సార్. అది అయిపోతే ముందుకు కంప్లీట్.
డిసెంబర్లో అయిపోవాలి. ఎగ్జామ్స్ అవుతున్నాయి రెగ్యులర్గా? ఎవ్రీడే టెస్ట్ అవుతుందా? రాస్తున్నారు అందరూ? చదవగలుగుతారా మీరు బుక్?
వంటి సహజ సిద్ధమైన రంగులను తోలుబొమ్మలకు వాడడం వల్ల.
నువ్వు చేయాల్సిన పని ఏంటంటే బీసీ బాయ్స్ హాస్టల్ అలాగే ఎస్టీ బాయ్స్ హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ కూడా సుమారు 175 మెంబర్స్ స్ట్రెంగ్త్ ఉన్నారు ఎస్టీ హాస్టల్లో. అలాగే బీసీ హాస్టల్ అయితే స్ట్రెంగ్త్ కొంచెం తక్కువ ఉన్నారు, దగ్గర నియర్లీ 30 మెంబర్స్ ఉన్నారు. ఇక్కడైతే ఎస్టీ హాస్టల్ నిజంగా చాలా సాటిస్ఫైడ్ అనిపించింది. ఎక్కడెక్కడి నుంచి వచ్చిన పిల్లలందరికీ కూడా చాలా చక్కగా అందరికి స్టడీ అవర్ జరుగుతూ ఉంది. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. అందరూ చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఇంకా కొంత రీడింగ్ ప్రాక్టీస్ అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంది ఇక్కడ. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చిన పిల్లలందరూ కూడా ఇక్కడ ఉండి చదువుకోవడం, వాళ్ళ మీద ఎవరైతే వార్డెన్ గారు ఉన్నారో మిగిలిన స్టాఫ్ అందరూ కూడా బాగా ఉన్నారని పిల్లలు చెప్పడం నిజంగా చాలా సంతోషం అనిపించింది. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి కొంత ఫెసిలిటీస్ కావాలని అడగడం, ఏదైతే 1984లో కట్టిన ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా బాగా పాతబడిపోయి ఉన్న బిల్డింగ్స్, కొద్ది కొద్ది రిపేర్లు అవి చేసుకున్న బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే ఒక 6 క్లాస్ రూమ్స్ ఏమన్నా ఇవ్వగలిగితే బాగుంటుందని. ఇక్కడ సైట్ అవైలబిలిటీ కూడా ఉంది, వాష్రూమ్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి సఫిషియెంట్గానే ఉన్నాయి. పిల్లలు సాటిస్ఫైడ్, నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ప్రతి హాస్టల్ ఇలాగే ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. అలాగే మరి బీసీ హాస్టల్కి వచ్చేసరికి వార్డెన్ గారికి ఇంకొక హాస్టల్ కూడా ఇన్ఛార్జ్ ఉన్నారని ఒక లీడర్ని పెట్టి నడుపుతూ ఉన్నారు. మరి అక్కడ పిల్లలు పూర్తి స్థాయిగా చదవలేకపోతా ఉన్నారు. ఎవరో ఒకరిద్దరు తప్పించి మిగిలిన వాళ్ళు ఎవరు కూడా చదవలేకపోతున్నారు. ఎంతసేపు రాయడం పనిలాగే ఉంది. రైటింగ్ ప్రాక్టీస్ ఉంది కానీ రీడింగ్ ప్రాక్టీస్ చాలా తక్కువ ఉంది. అలాగే అక్కడ కొంచెం విండోస్ ఇవన్నీ కూడా రిపేర్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఈ రెండు హాస్టళ్ళు కూడా ఇక్కడ చెరువుకు పక్కన ఉన్నాయి. చాలా దోమలు వచ్చే పరిస్థితి ఉంది. మెష్లు అవి కూడా చాలా పాడైపోయి ఉన్నాయి. అవన్నీ కూడా మెష్లు అవి కూడా నేను పంపిస్తాను, దగ్గరుండి వేయించండి అని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా హాస్టల్లో ఏదైతే వీళ్ళకి స్టడీ అవర్స్ ఉన్నాయో ఇక్కడ బయట కూర్చొని చదువుతుంటే చుట్టూ బాగా చల్లగా గాలి వేస్తుంది. దానికి ఏదో ఫెసిలిటీ అడిగారు. ఆ టార్పాన్స్ అవి కూడా పంపుతామని చెప్పాను. అలాగే రేపు రిప్రజెంటేషన్ ఇస్తే ఎలాగా మరి మీటింగ్ కూడా ఉంది. రేపు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా వస్తున్నారు డిఆర్సీ మీటింగ్లో. మరి ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా ఉంటారు, జిల్లా మంత్రి గారు కూడా ఉంటారు. కాబట్టి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే రేపు తీసుకొని వెళ్ళి ఇక్కడ ఒక 6 రూమ్స్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఇంకా ఈ ట్రైబల్ పిల్లలందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటా ఉన్నాను. ఫుడ్ విషయం అవునండి, హెల్త్ విషయం హెల్తీగా కూడా ఉన్నారు పిల్లలందరూ కూడా. ప్రతి హాస్టల్ కూడా ఇలాగ ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే 2 డేస్ బ్యాక్ ఏదైతే నేను కాలేజ్ హాస్టల్కి వెళ్ళానో ఆ రోజు పరిస్థితులు చాలామంది చూసుంటారు. ఇక్కడ ఉన్న పరిస్థితులు బాగోలేదు, వార్డెన్ గారు లేరు అన్నది. మరి ఈరోజు ఆ వార్డెన్ గారు ఇప్పుడు నేను మళ్ళీ వీడియో కాల్ చేయడం జరిగింది. మా మిత్రులతో మాట్లాడుతుంటే అక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి సార్ మీరు వెళ్ళిన తర్వాత అని చెప్పగానే వీడియో కాల్లో వార్డెన్ గారు ఉన్నారు. క్లాసెస్ అన్ని కూడా పిల్లలందరూ కూడా కూర్చొని స్టడీ అవర్ కూడా నడుస్తూ ఉంది. నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈరోజు మనం ఎలబట్టే ఆ హాస్టల్లో మార్పు వచ్చింది. అలాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక్కసారి మనం విజిట్ చేస్తే నిజంగా ఎడ్యుకేషన్ సిస్టంలోని మార్పు వస్తుంది. అలాగే వాళ్ళకి ఫెసిలిటీస్ కూడా మంచి ఫెసిలిటీస్ ఇవ్వడానికి జరుగుతుంది. అలాగే ఆ హాస్టల్కి వాటర్ ఫెసిలిటీ కావాలని అడిగారు. ఈరోజే మరి ఎస్కోట్లో మండల పరిషత్తులో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకి ఒక వాటర్ ప్లాంట్ ఇవ్వడానికి మార్గాలు కూడా చూస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి వాటర్ ప్లాంట్ కూడా పెడతాం. ఎందుకంటే సుమారు 400 మంది పిల్లలు అక్కడ ఎన్రోల్ అయ్యి ఉన్నారు కాబట్టి వాళ్ళకి అవసరం పడుతుంది. అందుకని ఆ ఏర్పాట్లు కూడా చేయడానికి అయితే మేమైతే ప్రయత్నం చేస్తాము.